అందరికీ అస్సలాము అలైకుం. నేను మీ ముస్లిం అమ్మాయిని. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. సో మన సబ్స్క్రైబర్ అడిగిన దర్గా అయితే మనం ఇప్పుడు చూపించబోతున్నాం. పులివెందుల తాలూకా లింగాల మండలం parnapalli darghah చూపించాలని కోరుకుంటున్నాము అని చెప్పేసి కామెంట్ అయితే పెట్టారు. ఇంకా మనం ఆగుతామా? రయ్యని బండేసుకొని పోయి ఎక్స్ప్లోర్ చేసాం. ఏమంటారు? మీరు కూడా చూడండి. సో ఇంకా చాలామంది మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎవ్వరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు అండ్ లైక్ కూడా ఇవ్వట్లేదు. ప్లీజ్ మీరు చేసే ఒక్క లైక్ వల్ల మాకు ఎంతో హోప్ వస్తుంది ఇంకా మంచి మంచి ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయాలని. సో మీరు పార్నపల్లి చేరుకుంటే పార్నపల్లిలో గ్రామంలోకి ఎంటర్ అయినప్పుడు ఇలా ఉంటుందన్నమాట. సో నేనైతే రూట్ చూపిస్తున్నాను, మరి ఎక్కడ మీరు రూట్ మిస్ అవ్వకూడదు. మీరు ఎప్పుడైనా మన వీడియోస్ చూసి దర్గాకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఉన్నారు చాలామంది. సో అందుకే మేమైతే రూట్ ఇంత క్లారిటీగా చూపిస్తున్నాం అనమాట. సో ఊర్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత ఇది మెయిన్గా సర్కిల్ అనమాట. సర్కిల్ తర్వాత కొంచెం ముందుకు వెళ్తే అక్కడ మీకు కమాన్ కనిపిస్తుంది కదా. సో కమాన్ అక్కడ ఎందుకు కట్టారనేది కూడా ఒక మిస్టరీనే. సో చూసేయండి, ఇలా కమాన్ ఉంటుంది. స్ట్రైట్గా ఇంకా దర్గాకి వెళ్ళిపోవచ్చు ఈ కమాన్ నుంచి వెళ్ళిపోతే. సో కొండ అయితే ఎక్కాల్సి వస్తుంది, మినీ కొండలాగా ఉంటుందన్నమాట. సో ఇల్లులు ఉంటాయి కొండపైకి ఎక్కేటప్పుడు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ ముస్లిం అమ్మాయిని విత్ ఖాదర్. సో ఎక్కేటప్పుడు చాలా అడ్వెంచర్గా ఉంటుంది, ఎందుకంటే స్లోప్ లాగా లేదు, ఇది ఏదో మనం స్టెప్స్ ఎక్కుతాం కదా, సో పైకి ఉందన్నమాట. సో కొండ అయితే సో చాలా మటుకు దీన్ని ఎక్కలేమన్నమాట, స్లోగా అయితే ఎక్కండి ఫ్రెండ్స్, ముందే చెప్తున్నా, జాగ్రత్త. సో ఇప్పుడు మనం వీడియో గురించి తెలుసుకుందాము. ఇక్కడ హజరత్ మిస్కిన్ వలీ రహమతుల్లా అలైహి. సో ఈయన ఒక వలియల్లా, దేవదూత అంటారు కదా. సో అలాగా ఈయన కూడా మిస్కిన్ వలి వలియల్లా. ఇక్కడ జారత్ చేసేకి నేనైతే వచ్చేసాను, చూసేయండి. సో చూస్తున్నారు కదా, నా బ్యాక్ సైడ్లో దర్గా వ్యూ కనిపిస్తుంది, అదే అనమాట. అప్పట్లో అది గుడి, గుడి దర్గాలాగా ఎలా కన్వర్ట్ అయింది, అసలు గుడిలో గుడిలో లింగాల్ని తీసేసి అసలు ఈ స్వామిని ఎందుకు అక్కడ పెట్టారు, అక్కడ ఎందుకు తపాలం చేశారు, సమాధి చేశారు దర్గా స్వామివారిని, ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరైతే లాస్ట్ వరకు ఉండాల్సింది. సో ఒక్కసారి ఇక్కడ నేచర్ సౌండ్ వినండి. సో మీరు ప్రతి ఒక్కరూ నేచర్ సౌండ్ వినాలి ఇక్కడ. సో చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో నాతో పాటు మీరు కూడా వినండి, ప్లే చేస్తాను. సో విన్నారు కదా ఎంత ఆహ్లాదంగా ఉందో, చాలా చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. సో అప్పట్లో ఇది గుడి అన్నమాట. సో ఏం జరిగిందంటే ఈ అందరికీ ఒక్కొక్క వలియల్లాకి ఒక్కో రకంగా చెప్తారనమాట. సో ఈయనకి రుమాలు భుజం పైన వేసుకుని ఒక నల్లటి రుమాలు వేసుకొని ఇక్కడ ఈ గ్రామం వరకు చేరుకున్నారు. ఇస్లాం బోధిస్తూ, ఇస్లాం మతంలో వస్తూ అల్లా దేవదూతగా వచ్చారనమాట. ఈయన వచ్చినప్పుడు ఏం జరిగిందంటే ఈ ఊర్లో ఆ రుమాల్ అనేది కింద పడింది. సో అది ఎప్పుడైతే కింద పడుతుందో ఆ స్వామివారు అక్కడే తపాలం అవ్వాలని ఉంటుంది ఫ్రెండ్స్. సో అలా ఈ ఊర్లో కింద పడిందనమాట ఆ రుమాలు వచ్చేసి.
సో ఆయనని అప్పట్లో ఈ ముస్లిమ్స్ ఎవరు లైక్ చేయలేదన్నమాట. ఎందుకే గలీజ్ గలీజ్గా ఉంటారంట అప్పుడు. సో అందుకు ఎవరు లైక్ చేయలేదంట. కానీ బ్రాహ్మణులు ఉంటారు కదా, బొమ్మన్స్ అంటారు కదా, వాళ్ళైతే ఈయనని లైక్ చేసి దగ్గర తీసి చేరదీశారనమాట. సో స్వామివారు చెప్పేవారట, నే ఆయన చెప్పే లీలలు ఏదోలే ఈయనకి పిచ్చి పట్టింది అన్నీ చెప్తున్నాడు జరిగేవన్నీ, ఆయన అంత అబ్జర్వ్ చేయలేదంట. కానీ ఒక విషయం చెప్పారంట, ఈయన మరణించే కొన్ని సంవత్సరాల ముందు నేను ఈ రోజున ఈ దశకి ఈ గడియల్లో మరణిస్తాను చూడుసు అని. ఆ గడియ వచ్చేసి ఐదు నలభై ఐదుకి తెల్లవారుజామున మరణిస్తాను అని చెప్పారంట. కరెక్ట్గా అదే టయానికి అదే రోజున ఆయన మరణించారంట. ఏదైతే టైం చెప్పి చెప్తారు కదా, ఈ స్వామివారి టైం చెప్పింటారు కదా, ఆ టైంలోనే మరణించారు. మీరే వినండి.
हज़रत सैयद मक्का मिश्किन वली उनका नाम पूरा नाम। इन्हों मक्के से तिरचनापल्ली नत्थर साहब वली के मुरीद हैं। बाबा फखरुद्दीन भी इन दो में एक ही खानदान के जो है तो भी दो ने भी नत्थर साहब वली के मुरीदान जो उनको बाबा फखरुद्दीन की पीपल लकड़ी दी थे उनको, कहा कहाँ हरी है तो वहाँ तुम्हारा ठिकाना। इनको आगो काली कम्मल कंधे पर डाले थे, कहाँ तुम्हारा ठिकाना, ये कहाँ नीचे गिरी वहाँ ठिकाना हो। ये फर्स्ट तो देवल है, हिंदुओं का देवल, चंद्रायण स्वामी को बोल देवल है। वो ये गुम्मे कहा को फिरते फिरते एक का यहाँ कहा तो मुसलमान कौन लाइक करे नहीं उनको, गलीज है वो। एक बखाल का नजीक निकाला उनको, निकाल को उनका अच्छा बुरा बखाल देखता बोलता था, बखाल बोलता था मुसलमान खाने पीने को मुसलमान, हिंदुआ लखपतियाँ वो बोलते था। कहीं इन्हों कहीं दीवाने ने बोले थे वो बखाल का भी था तो अच्छा देखभाल करे बखाल अच्छा उनको उनको फलान टाइम बाद मैं फलान अजा उजाल पर अजान दिया खुद मैं इंतकाल होता हूँ उनको बोलता था बखाल को। कहीं का उन्होंने बोलता है लगा वो तास्कार करता है बखाल को अच्छा देखभाल अच्छा करे उन्होंने। लास्ट को करेक्ट पौने पाँच बजे बखाल के घर का वरांडा है तो वहाँ सोने का उन्होंने वहाँ सो जाते थे, तो वहाँ इंतकाल हो गया।
ये गाँव में है वो
क्या उनका घर है, बखाला घर है, कहता पड़ा था नहीं वो घर, कब के जमाने का घर हो, फिर घर बने बड़ा घर बने।
आपको भी हाँ।
वो क्या हुएगा तो तब वो बखा मुसलमान सबको बुला भेजे, तू देख मैं देख ऊपर तो मुसलमान जैसे पानी आगे नाला को खबरसाना हम लोग इधर है। और गाँव में से लेकर जनाजा लेकर तब वो जनाजे ने खाटा के ऊपर लेकर हैं, वो लेकर आते तो यहाँ पर तुम्हें ऊपर चढ़ गए ना, कमाल है ना, वहाँ का हो तो जनाजा वहाँ टिक गया, सामने जाता नहीं खबरसाना।
ज़्यादा नहीं क्या हुआ कैसा देखो तो तब वो तब तब वो जमाने में ब्रिटिश जमाना हुआ
हम्म। हम्म।
करनामा रड्डियाँ का देना तब वो ना है क्या की देख बोलो क्या को तो कितने कितने जो पकड़े तो भी जनाजा उधर जाता खबरखाना में जाता नहीं इधर जाता है तो खबर से।
हाँ। हाँ।
अब दो दिन टिका था नहीं भाई जनाजा वो तब वो रड्डियाँ वो करनामा कड़पे सब आए उनको क्या हुआ कहता ऐसे ही कहने का था अच्छा ले उठाओ तो मैं वो जनाजा कहाँ लग जाता देखेंगे।
हम्म, हाँ।
तब ये आगो देवल मूर्तियाँ हैं वो जनाजा सामने का आते हैं मूर्तियाँ पीछे पड़ गई
हाँ। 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 गुड़िया।
बूढ़िया। वो क्या करेगा तो तब रड्डियाँ उन सब अच्छा लगे क्या की देखो बोला करी कार से जो तुम ये का, का, गड़ा काटते हैं तो खाली संदल आता है
हाँ।
संदल आता है तो अच्छा लगे तुम्हें ये कर डालो ऐसे तो वो मूर्तियाँ सब उधर डाल डाला तो वो रूमा बंद खुद बीस साल के तीस साल के पहले वो रूमा गुना डालो को गुना डाल डाले मूर्तियाँ।
हाँ। वो मोर।
हाँ
हाँ, गुनादा में है आपको भी।
इन आपको करेक्ट इन पड़ता होगा पाँच सौ सत्तर पर दो का कल उर्स हो गया मार्च में हो गया।
हाँ। हाँ।
अब नेक्स्ट आएगा सत्तर पर तीन का था।
हाँ।
बहुत हिस्ट्री मान के बहुत बोलना तो बल्ला है।
हाँ, क्या था ना करामता वैसे ना।
हाँ तुम्हें क्या भी बच्चे हो बच्चे हुआ से क्या भी मांगो शादी हुआ से मांगो वो तो बहुत अच्छा सलामत से आराम से।
हाँ। सौ सलामत हो जाता।
तुम्हारा अंजन साहब को बोलो उनकी गाने बोल दे क्या अच्छे अच्छे मैं बोले देखो इनको तब पोगरो वाले कहाँ नहीं कहते मुझे मुत्ता यकीन से आते हैं उनका साथ कम से कम दस बारह आदमी आते हैं।
हाँ, अच्छा। हाँ।
सब मिलकर को रात के आठ नौ बजे आते खाना वाना पी ले खा अच्छा आराम से थी रात के दो बजे तक बैठ के अंदर बैठ को देख ले को दो साढ़े तीन बजे से जाती हूँ बार महीने में दो टाइम तक गारंटी आती।
సో విన్నారు కదా, హిందీ రాని వాళ్ళకి చెప్తాను చూడండి. ఈయన మరణించాక టూ టూ డేస్ అలానే మంచంలో ఎత్తుకెళ్ళేటప్పుడు ఆయన డెడ్ బాడీ ఉంది కదా, శ్మశానం సైడ్ వెళ్ళలేదన్నమాట. ఇక్కడ గుడి ఉన్నది, గుడి సైడ్ అయితే గుడి సైడ్ అయితే నిలబడిందంట. అక్కడే కింద కమాన్ చూపించాం కదా ఎంట్రన్స్ లో, అక్కడైతే ఆ మంచం పైన ఆ డెడ్ బాడీ టూ డేస్ ఈగ కూడా వాలలేదంట. అసలు డీకంపోజ్ ఇలా ఏం జరగలేదంట, ఏం రాలేదంట. ఎందుకంటే ఎవరైనా కానీ దేవుడు దేవుడే అండి. దేవుడు దారిలో వచ్చిన వాళ్ళు చాలా పవిత్రంగా ఉంటారనమాట. సో అప్పుడు ఇక్కడ గుడి వరకు వచ్చింటే గుడిలో ఉన్న లింగాలనేవి బ్యాక్ సైడ్ పడిపోయాయి, వాటంటికి అవే పడిపోయి తవ్వుతుంటే గంధం వచ్చింది. అప్పుడు ఇక్కడ తపాలం చేశారు స్వామివారిని.